Breaking news చూస్తున్నాం. సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పుట్టపర్తిలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. సాయిబాబా భక్తులతో పుట్టపర్తి కిటకిటలాడుతుంది. ఇక పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడే ఉండి కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. ఈ వేడుకలకు రేపు రాష్ట్రపతి Draupadi Murmu, Upa-Rashtrapati ఇక సీఎం చంద్రబాబు రానున్నారు. Sathya Sai Institute స్నాతకోత్సవానికి రాష్ట్రపతి హాజరవుతారు. అనంతరం సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో రాష్ట్రపతి పాల్గొంటారు. రేపు ఎల్లుండి పుట్టపర్తిలో సీఎం చంద్రబాబు బస చేస్తారు. ఇక పుట్టపర్తి సత్యసాయి బాబా శత జయంతి వేడుకలకు సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నరేష్ లైవ్లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ నరేష్, చెప్పండి.
గుడ్ మార్నింగ్ గగన. పుట్టపర్తిలో సత్యసాయి జయంతి వేడుకలు 19 నుంచి స్టార్ట్ అయ్యి 23, 24 తేదీ వరకు కూడా ఘనంగా జరుగుతున్నాయి. ఎప్పటికప్పుడు భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో చొరవ తీసుకొని ఆ శత జయంతి ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తోంది. ఆ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు, పలువురు అధికారులు అక్కడే ఉండి దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అన్ని కూడా సక్రమంగా ఉండేలాగా చూస్తున్నారు. అదేవిధంగా అక్కడే కొంతమంది మంత్రులు అక్కడ స్టే ఉండి అనుక్షణం వాటిని పర్యవేక్షిస్తూ ఘనంగా సత్యసాయి వేడుకలు నిర్వహిస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష పార్టీ నాయకులు కూడా వచ్చి హాజరయ్యి ఆ శత జయంతి వేడుకల్లో అంటే అన్ని విధాలుగా కూడా అధికారులకి, ప్రభుత్వానికి సహకరిస్తూ అందరూ కూడా ఒక మూకుమ్మడిగా ఇది శత జయంతి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు గగన. అదేవిధంగా రేపు రాష్ట్రపతి Draupadi Murmu 9:30కి సత్యసాయి శత జయంతి వేడుకల్లో పాల్గొనున్నారు. రేపు సీఎం చంద్రబాబు వచ్చి ద్రౌపది ముర్ముకి స్వాగతం పలికి అక్కడ సీఎం రాష్ట్రపతి Draupadi Murmu పర్యటన అయిపోయే వరకు కూడా సీఎం చంద్రబాబు అక్కడే ఉండి పర్యవేక్షించనున్నారు. అదేవిధంగా రేపు మధ్యాహ్నం 12:20 వరకు, 12:30 వరకు కూడా అక్కడే Draupadi Murmu శత జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. అయిపోయిన తర్వాత 4 గంటలకి Upa-Rashtrapati సిపి రాధాకృష్ణన్ కూడా అక్కడికి రేపు వచ్చి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా దగ్గర ఉండి అధికారులు అందరూ చూసుకుంటున్నారు. ఈ శత జయంతి వేడుకల్ని ఆధ్యాత్మిక సత్య సాయిబాబా ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని, ఆధ్యాత్మిక ప్రవచనాల్ని అందరికీ తెలియజేయాలి. ఆ అందరికీ కూడా చేరవేయాలి, ఆయన చేసిన సేవల్ని స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఈ సత్యసాయి ట్రస్టీ రత్నాకర్ అనే ఆయన ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతూ అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లన్నీ చేసి భక్తులకు ఏ విధమైన ఇబ్బంది జరగకుండా శత జయంతి వేడుకలు ప్రస్తుతానికి పుట్టపర్తిలో చాలా ఘనంగా జరుగుతున్నాయి గగన.
రైట్ నరేష్, అంటే ఇప్పుడు Upa-Rashtrapati, రాష్ట్రపతి ముర్ము, అలాగే సీఎం చంద్రబాబు కూడా వస్తున్నారు. అక్కడ భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయి?
గగన, భద్రతా ఏర్పాట్లు మూడంచెల బెటాలియన్ తో జెడ్ కేటగిరీతో ఇలాగా అంటే ఒక డిఫరెంట్ కేటగిరీలో సెక్యూరిటీ భద్రతా బలగాలను ఏర్పాటు చేసి అక్కడ నిత్యము భద్రతాపరమైన ఏర్పాట్లలో ఎక్కడా లోటు జరగకుండా అధికారులు అక్కడ ఉండి అలాగే మంత్రులు అక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పుట్టపర్తిలో భద్రతాపరమైన ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారని చెప్పొచ్చు గగన.
Right Naresh.
Sathya Sai Baba అంటే సత్యసాయి బాబా ప్రశాంతి నిలయం వరకు, అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ వరకు కూడా ఎవరైనా అంటే దేశ ప్రధానులు, రాష్ట్రపతులు, సెంట్రల్ మినిస్టర్లు వచ్చే దారిలో భద్రతా ఏర్పాట్లు ఎంతో కట్టుదిట్టంగా ఏర్పాటు చేసినారు. అంటే ఆ ఆగంతకుల్ని అంటే పర్మిషన్ లేకుండా ఎవరిని కూడా లోపలికి రానివ్వకుండా అంటే విత్ పర్మిషన్ తోనే ఈ కార్యక్రమాల్లో హాజరయ్యే విధంగా పాసులు ఏర్పాటు చేసి ఒక కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి ఈ శత జయంతి ఉత్సవాలను ఎంతో పకడ్బందీగా ప్లాన్డ్ గా నిర్వహిస్తున్నారని చెప్పొచ్చు గగన.
Right Naresh, thank you for the update.